ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం మండలం పేరంపేటలో వేచి ఉన్న శ్రీ బాట గంగానమ్మ వారోత్సవాలు సందర్భంగా ఆలయాన్ని చింతలపూడి టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సోంగ రోషన్ కుమార్ సోమవారం దర్శించుకున్నారు అనంతరం అన్నసమరాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు

చమోహో దొస్తా కమల సేదాముకే సలాము అండి కమస్ వస్తుందంటే ఈ మోజన బౌల్ పటెచుకు బౌల్ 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 అమ్మవారికి రెండు వందల రూపాయలు బాలకృష్ణ अमव दिलि पिया घटि रुपये 嗯。